నమస్కారం, welcome to G K News nine.
వర్కింగ్ జర్నలిస్ట్ ఆఫ్ ఇండియా ఈరోజు హైదరాబాద్లో రాష్ట్ర స్థాయి సదస్సు నిర్వహించింది. స్థానిక పత్రికలు, యాజమాన్యాలు, అక్రిడేషన్లు, రేట్ కార్డుల వివక్షల పట్ల ప్రభుత్వం చూపుతున్న వివక్షను ప్రశ్నించేలాగా రాష్ట్ర స్థాయి సదస్సు విజయవంతమైంది. రాష్ట్రం నలుమూలల నుంచి స్థానిక పత్రికల యజమానులు, పాత్రికేయులు అంతా కూడా తరలివచ్చారు. మరి ప్రభుత్వం వైపు నుంచి తమకు కావలసినటువంటి సహకారాన్ని వారు ఈ వేదికగా వినిపించారు. స్థానిక పత్రికలతో పాటుగా మరి ఆన్లైను, డిజిటల్ జర్నలిస్టులు కూడా ఇందులో పాల్గొన్నారు. వారి తరపున కూడా డబ్ల్యూజేఐ పోరాడుతుంది. మరి చిన్న స్థా మధ్య తరహా, పెద్ద పత్రికలని కాకుండా అన్ని పత్రికలను ఒకే కేటగిరీగా చూడాలని ఈ సదస్సు ప్రత్యేకంగా డిమాండ్ చేసింది. హైకోర్టు సూచనల మేరకు ఆ వర్గీకరణ కాకుండా పేజీల ప్రాతిపదికన అవసరమైతే విభజన చేపట్టవచ్చు అని చెప్పి సదస్సు అభిప్రాయపడింది. అక్రిడేషన్ల విషయంలోనూ ప్రతి పాత్రికేయునికి కూడా అక్రిడేషన్ ఇవ్వాలి, బస్ పాసులు ఇవ్వాలి, ఉచిత రవాణా సౌకర్యం కల్పించాలి, అట్లాగే నివేశన స్థలాలు కేటాయించాలి, రైల్వేలో కూడా రాయితీలు అమలు చేయాలని చెప్పేసి కోరుతూ ఈ సదస్సు తీర్మానం చేసింది. ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ బటన్ క్లిక్ చేయండి. మరిన్ని వీడియోలను పొందడానికి దయచేసి సబ్స్క్రైబ్ చేయండి.